అట్లా డబ్బు కూడా తీసుకోవద్దాం.
మేము
అదే
వర్షం పడితే దానికి దానికి చాలా బాగుంటుంది.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కూర్చోండి, అందరు కూతురులాగా నోడు కూర్చోండి. రాముడు కూర్చోండి, అందరు కూర్చోండి. పద్ధతి కొంచెం మంచిగా పాటించండి. సురేష్ కూర్చోండి, అందరు కూర్చోండి. కూర్చోద్దాం, కూర్చోండి. వెంకటేష్ కూర్చో, కూర్చో.
ఐదు సరే మళ్ళీ పొద్దు కదా మీరు ఎట్లేరు కదా. రుద్ర రుద్ర పేరు రాముని కుమారుడు ఎనభై గోపాల్ కూడా
కానీ నిన్ను నేను పోతే నాకు కుదరదు. వాడే అది తెచ్చిందంత కూరగాయలు సరిపోవా? నలభై.
టి రుద్రవరం కదా, మండలం కమల.
వచ్చాయి బ్రదర్.
డాక్టర్ రషీద్ బాషా జక్లేరు.
అప్పుడు ఎవరు చెప్పలేదు మీకు తెచ్చినప్పుడు.
ప్యాకింగ్ ఉంటే
ఆరు
చెప్పండి.
వచ్చాయి బ్రదర్. వైవిఆర్ బుల్స్ కూడా బ్రదర్ మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయండి ఇక్కడికి అన్నీ.
ఆర్కే బుల్
గుడ్ మార్నింగ్ గురు, గ్రూప్లో షేర్ చేయండి, లైవ్లో ఉన్నాను.
ఎయిర్టెల్ టవర్ బాగుంది. ఎయిర్టెల్ ఎయిర్టెల్ బాగుంది.
ఎయిర్టెల్ తీసుకున్నాను, ఎయిర్టెల్ తీసుకున్నాను.
ఎయిర్టెలే బాగుంది సార్.
జియో రాదు.
ఓ పెద్ద దింపినవుగా.
చుండూరు. ఈయన దీన్ని పెట్టుకుంటా.
ఫస్ట్ ప్రైజ్ జతలు వచ్చాయి. ఒక పది నిమిషాల్లో ఎన్ని జతలు వచ్చాయి అనేది ఇంటిమేషన్ అయితే ఉంటుంది.
వచ్చాయి వచ్చాయి బ్రదర్.
ఒక పది నిమిషాలు
అనిల్ ఫోన్కి వచ్చింది.
చీటీలు రాస్తున్నారు. ఒక పది నిమిషాల్లో ఏ జాత అనేది అర్థమైంది.
ఏడు చెప్పండి.
కొద్దిగా వచ్చి కొద్దిగా వచ్చి పోయి అంతే లేవర్ కాడికి
పొద్దు కదా మీరు.
వచ్చాయి బ్రదర్.
వచ్చి
కేఆర్కేఆర్
అది అట్లా కన్జ్యూమర్ అయితే వస్తుంది అనుకున్నాను.
ఐదు అంట.
అలే అలే, ఇది రాసినాక అయిపోయింది.
సంతమాగులూరు
చేయాలని అట్లా చేసినాం. మా పిల్లలు మస్తు కష్టపడింది, మస్తు కష్టపడింది మా పిల్లలు.
టోటల్ పన్నెండు పదమూడు అవచ్చు బ్రదర్.
మండలం సంతమాగులూరే కదా,
అన్ని కాంపిటీషన్ అవుతున్నాయి ఫ్రెండ్స్.
గణేష్
సంతమాగులూరే కదా.
వచ్చాయండి. ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే అన్నీ అర్థమవుతాయండి ఏ జతలు అనేది.
వెంకటేశ్వర అన్నది మా వాడే మస్తు కష్టపడింది. మా పిల్లలు ఏమంటున్నా అంటే నీకు ఒక కరువు కొడుకు కొడుకు ఇవన్నీ చేసి అంటే గిరాకీ అంటున్నాను.
ఈ బాపట్ల జిల్లా అయితే ఎస్ఎస్సి సైడ్ షేక్ మహిమూలా.
మా పిల్లలే మస్తు కష్టపడింది. అదే
వచ్చాయి బ్రదర్.
అవును అదే ఎంఆర్ ఎంఆర్
బ్రదర్ ఇక్కడికి అన్ని మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి బ్రదర్.
కూడా
నా పల్లికూరు మండలమే కదా.
నేను నేను అనుకుంటున్నాను, నేను పొద్దునే ఉంటున్నాను అమ్మారికే వెంకటేశ్వర వస్తే ఇద్దరు కలిసి ఉండ్రి, వాళ్ళు తాగుతుండ్రి అని మా గురించి రమ్మనమ్మా కురమా అంతే
ఎనిమిది చెప్పు. ఎనిమిది ఎవరు రాకపోతే ఒకటి అన్న ఒకటి రాసుకో. వాళ్ళు మధ్యలో ఉన్నారు, వాళ్ళకి రాసిస్తారు.
బాగా
అది కరెక్ట్ రాస్తే ఫస్ట్ అన్న పడుతుంది, ఇంకా అయ్యాక పడుతుంది.
మంచి కాంపిటీషన్
ఎనిమిదే దూరం.
ఆలోచన లేకుండా
భాష ఒకసారి వన్కి నేను ఫోన్ చేయి.
మరి ఎవరన్నా అయిపోయినా
బ్రదర్ చాలా
పెట్టినా.
Thank you అండి వెంకటేశ్వరరావు గారు.
ఎంతైనా ఈ తొమ్మిది పేరు నన్ను అడుగుతాడు. ఇది బాబు
మాట్లాడి
రాత్రి కడప వాళ్ళు ఫోన్ కొడితే అది వర్షం మాకు తెలియలేదు, మీకు అదే మా సైడ్ ఫుల్ పడుతుంది, తెలుసుకున్నాను ఫోన్ చేస్తాను.
ఎవరు ఎవరు కాదు, చిన్న గిల్ల రాయడం కాదు.
వర్షం లేదు, వర్షం లేదన్నా
ఇలా ఫోన్ చేయంటే
బయలుదేరుతామని చెప్పారు. మరి ఎవరేమన్నా కడప అంటే వాళ్ళు రాత్రి అంటే వస్తుంది.
తొమ్మిది రాస్తున్నా చూడు, తొమ్మిది అయిపోయింది రాస్తున్నా. మళ్ళా నీకు చెప్పలే అంటావు. ఏడ ఏడ దాటింది? దగ్గర దాటిందా? ఎద్దులు అయితే వచ్చినాయా?
బండ స్టార్ట్ అయ్యే వరకు టిఫిన్ పెట్టారు.
పది చెప్పండి ఎవరన్నా.
కమిటీకి సహకరించి టిఫిన్ చేయమని కోరుతున్నాం.
ఇద్దరు టిఫిన్ చేయమని.
మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొత్తల గ్రామం, నంద్యాల, నంద్యాల జిల్లా వారు మొదటి పేరు నమోదు చేసుకున్నారండి. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అంకారమ్మ తల్లి ఆశీస్సులతో ఇదిగంరెడ్డి Lakshmi Reddy గారు, రహమత్ Khan పల్లి గ్రామం, మండలం కాజీపేట, జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బోల్స్ ఎరసం వెంకటరామరెడ్డి గారు, తాడికట్ట గ్రామం, మండలం సీకే జిల్లా, జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా ఆ యొక్క రెండో పేరండి.
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారు మూడో పేరండి. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర గ్రామం, మండలం రాజోలి, జిల్లా గద్వాల జిల్లా వారు ఆ యొక్క నాలుగో పేరు. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎర్రగౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు కర్నూలు జిల్లా కమాండ్ డాక్టర్ రషీద్ పాషా గారు, జక్లేరు, మండలం మక్తల్, జిల్లా నారాయణపేట జిల్లా వారు ఆ యొక్క ఐదో పేరండి. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యన ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు ఆ యొక్క ఆరో పేరండి. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు కమాండ్ జత శ్రీ మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, మండలం సంతమాగులూరు, జిల్లా బాపట్ల జిల్లా కమాండ్ శ్రీ బిల్లాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మైమునా గారు, మండల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ దూలగడ్డ బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ రూరల్ మండలం, ఫ్రమ్ సూర్యాపేట జిల్లా ఎనిమిదో జత. తొమ్మిదో జత నమోదు చేసుకున్న వారు శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట, మల్దకల్, గద్వాల జిల్లా. పదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి చిన్న గిడ్డాంజనేయ బ్రదర్స్, వేమన గ్రామం, కోటూరు మండలం, కర్నూలు జిల్లా వారు పేరు నమోదు చేసుకున్నారు. దయచేసి ఇంకా పేరు నమోదు చేసుకోవాలి.
ఫ్రెండ్స్, లైవ్లోనే గమనించగలరు. కోర్టు చూపిస్తానండి. కోర్టు చూపించలేదు కదా ఇంతవరకు మన ఛానల్ నుంచి. కోర్టు చూపిస్తానండి ఫ్రెండ్స్. కోర్టు అయిపోయినాక వచ్చిన జతలు కూడా చూపిస్తానండి. రెండు వందల యాభై కోర్టు అండి. యాపర్ల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం ప్రారంభించారండి. ఆ న్యూ కేటగిరి విభాగానికి సంబంధించిన కోర్టు అండి ఇది. రెండు వందల యాభై కోర్టు అండి ఇది. కోర్టుని సుందరంగా ముస్తాబు చేస్తున్నారండి. కోర్టు సుందరంగా ముస్తాబు చేశారండి. Mellachervu gitthalu. ఓకే ఫ్రెండ్స్, మరొక రెండు నిమిషాల్లో. లేదు బ్రదర్, తెలియదు. లూడా లైట్ అనేది మొదటి జత ఇస్తే తెలుస్తుందండి.
అన్న ఒకసారి అన్న ఇక్కడ చూడు, ఒక నిమిషం.
లైవ్
Mellachervu gitthalu
బాగానే అంటే బాగానే
అక్కడ అక్కడ రాయచూరు వచ్చారు బ్రదర్.
ఏ గ్యాప్
ఓకే అండి, మొత్తం పది జతలు పాల్గొన్నాయి.
వాన వాన పడ్డే ఉంటుందని చెప్పు, వాన పడ్డే కూడా కంటిన్యూ.
కంటిన్యూ ఉందండి. ఎలాంటి భోజన విరామం అంటూ ఉండదు. దయచేసి సరిగా తొమ్మిది గంటలకు మొదటి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొత్తం పది జతలు పాల్గొన్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవారెడ్డి గారు నంద్యాల జిల్లా వారు మొదటి పేరు నమోదు చేసుకున్నారండి. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంటి లక్ష్మీరెడ్డి గారు అండ్ కమాండ్ ఎర్రశెట్టి వెంకటరామరెడ్డి గారు, తాడిపేట గ్రామం, సిరిగిరి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆ యొక్క కమాండ్ జత రెండో పేరు. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ నాగర్కర్నూలు జిల్లా వారు మూడో పేరు. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, గద్వాల జిల్లా వారి యొక్క నాలుగో పేరండి. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు కమాండ్ జత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎల్లగౌడ గారు, టి రుద్రవరం అండ్ కమాండ్ డాక్టర్ రషీద్ బాషా గారు, జక్పేట నారాయణపేట జిల్లా వారు ఆ యొక్క ఐదో పేరు. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రంగమ్మ తల్లి యుగల ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చందూరు, బాపట్ల జిల్లా, సమరసింహ డాన్ అండి. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, మండలం సంతమాగులూరు, జిల్లా బాపట్ల జిల్లా అండ్ కమాండ్ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహబూబ్ గారు, మండల డోన్ జిల్లా డోన్. ఆ యొక్క ఏడో పేరు. ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ దూలగట్టు బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ రూరల్ మండలం, సూర్యాపేట జిల్లా. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగపేట, మల్దకల్, గద్వాల జిల్లా వారి తొమ్మిదో పేరు. పదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటగిరి గిడ్డంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి చిన్న గిడ్డయ్య బ్రదర్స్, వేమన గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మొత్తం పది జతలు డ్రాలో ఉన్నాయి, కంటిన్యూ అవుతుందండి మనకి. ఓకే అండి, డ్రా తీస్తున్నాం. కమిటీ సభ్యులందరూ డ్రా తర్వాత ఫోటో కావాలా, దయచేసి. ఓకే అండి, డ్రాలో పాల్గొన్న శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొట్టల గ్రామం, నంద్యాల, నంద్యాల జిల్లా.
నిలబడి
నాలుగు.
నాలుగు. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇర్రమండి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ ఎరసం వెంకటరామరెడ్డి గారు, తాడిమెట్ల గ్రామం, సీకేదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
పదకొండు.
పదకొండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రగడ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
ఏడు.
ఏడు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల, రాజోలి మండలం, గద్వాల జిల్లా.
పది.
పది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎల్లగౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు కమాండ్. డాక్టర్ రషీద్ పాషా గారు, జక్కేరు గ్రామం, మక్తల్ మండలం, నాగర్కర్నూలు జిల్లా కమాండ్ జత.
రెండు.
రెండు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఒక ఐదు నిమిషాలు చెప్తాం.
సమరసింహ డాన్. ఆరు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, మండలం సంతమాగులూరు, జిల్లా బాపట్ల జిల్లా కమాండ్ శ్రీ గిరిజన స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రైనర్ షేక్ మైమునా మండలాన్ని.
మూడు.
మూడు
మూడు శ్రీ దూడగట్టు బాల వెంకట నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా.
Number one.
Number one.
బాబు నైన్ ఓ క్లాక్ ఉన్నారు రెడీగా. లేట్ చేయకూడదు
శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట గ్రామం, మల్లెపల్లి మండలం, గద్వాల జిల్లా.
అన్న.
కమిటీ వాళ్ళు చేయండి.
అన్న కమిటీ వాళ్ళు
ఎనిమిది.
ఎనిమిది. శ్రీ వెంకట లింగాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి చిన్న గిడ్డయ్య బ్రదర్స్ రేమట.
అన్న
ఐదు.
అన్న దేవస్థానం
తొమ్మిది.
తొమ్మిది. దేవస్థానం చిట్టి తొమ్మిది అండి.
ఎవరైనా వస్తే ఇద్దాం.
తొమ్మిదవ చిట్టు వరకు అవకాశం అండి. అంటే ఏడు చిట్టు వరకు అవకాశం. దయచేసి ఎదురు ముందుగా టిఫిన్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. దయచేసి టిఫిన్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలి ముందుగా. అన్న ఇద్దరు వారి ముందుగా టిఫిన్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. మొదటి నమోదు చేసి డ్రాలో మొదటి జత జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ ఆ యొక్క మొదటి జత అండి. డ్రాలో రెండవ జత రాముడు కుమారుడు ఎల్లగడు గారు, పి రుద్రవరాన్ని కమాండ్ డాక్టర్ రషీద్ పాషా గారు అండి. డ్రాలో మూడో జత వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు కమాండ్ ఎస్ఎస్సి ట్రైడర్స్ అండి.
అన్ని కొట్టేసుకో. ఐదు కాయలు కావాలి, ఐదు కొబ్బరికాయలు కావాలి, ఐదు కొబ్బరికాయలు కావాలి.
నాలుగవ జత బోరెడ్డి కేశవారెడ్డి గారు, నాలుగో జత అండి.
అన్నీ కొట్టేస్తా ఫస్ట్.
ఐదవ జత
ఐదు కొబ్బరికాయలు తీసుకో, అన్ని కాయలు కొట్టేస్తా.
ఊరవాకిలి చిన్న గిడ్డైన బ్రదర్స్ ఐదో జత అండి. ఆరో జత ఆర్కే బుల్స్. ఏడవ జత వి శ్రవణ్ కుమార్ గారు చంద్రకళ. ఎనిమిదో జత జయమ్మ వీరాంజనేయులు గారు మంగంపేట. తొమ్మిదో జత దేవస్థాన చిట్టి. పదో జత సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల. పదకొండవ జత ఇరిగంరెడ్డి లక్ష్మీకాంతరెడ్డి గారు రహిమత్ ఖాన్ పల్లి అండ్ కమాండ్ ఎరసం వెంకటరామరెడ్డి గారు తాడికట్ల గ్రామం, సీకిదిన్న మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. డ్రాలో పదకొండు జత. Okay, thank you. నేను పోయేసి వస్తే స్నానం చేయాలి.
మొత్తం
మీ అలా పొద్దుగాల వచ్చిన మూలకు
మొత్తం.
నరేష్, ఒక నిమిషం.
ఎంతసేపు ఆ పిల్లలు మనసు లోపల.
ఓన్లీ ఎద్దుల వాళ్ళని టిఫిన్ చేయండి. అంతా అవుట్ ఆఫ్ కూడా వస్తున్నారు.